మహాదేవుని యొక్క పరిశుద్ధ నామమున నా ప్రియమైనటువంటి క్రైస్తవ మిత్రులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ మధ్య కాలంలో ఒక వ్యక్తి నూతన బోధ తీసుకొచ్చాడని గతంలో మీకు చెప్పారు. అదేమిటన్నట్లయితే, సామాన్య క్రైస్తవుడు పాత నిబంధన చదవకూడదు, సామాన్య క్రైస్తవుడు పాత నిబంధన చదవకూడదు, సామాన్య బోధకులు పాత నిబంధన బోధింపకూడదు అని. ఎవరు బోధించవచ్చంట? అపోస్తులు బోధించవచ్చు, పరిశుద్ధాత్మ వరములు గలవారు బోధించవచ్చు, కానీ మిగతా వారు ఎవరు బోధించకూడదు అనేటటువంటి ఒక ఆంక్ష పెడుతున్నాడు. ప్రారంభ కాలంలో సంఘము భ్రష్టత్వము చెంది ప్రపంచాన్నంతటినీ కూడా రోమన్ క్యాథలిక్ సంఘము ఏలుతుండేది ఒకనొకప్పుడు. అంటే క్రైస్తవ ప్రపంచానికి రోమన్ క్యాథలిక్ అనేటటువంటి మత శాఖ అబద్ధ బోధలతో కూరుకుపోయినటువంటి, వారి స్వార్థపూరితమైన బోధలతో ముందుకొచ్చినటువంటి అనేక అబద్ధ బోధలు ప్రవేశపెట్టి రోమన్ క్యాథలిక్ సంఘము లోకంలోకి వచ్చింది. వారు ఆ రోజుల్లో సామాన్య ప్రజలు ఎవరు కూడా బైబిల్ చదవకూడదు అని నిషేధించినటువంటి కాలం ఉండేది. అలాంటి తరుణములో మార్టిన్ లూథరు ఒక బైబిల్ ప్రతిని, క్రొత్త ప్రతిని సంపాదించి రహస్యంగా చదివి అనేక తప్పులు, దాదాపు 95 తప్పులు పోగు చేసి 95 తప్పులు ఆయన రీసెర్చ్ చేసి వాటిని జర్మనీలో గిటెన్బర్గ్ చర్చి గోడలకు తగిలించి పెద్ద ఉద్యమాన్ని లేవదీశాడు. దాన్నే ప్రొటెస్టెంట్ ఉద్యమం అంటారు. ఉద్యమించి ఆ మార్టిన్ లూథర్ వ్యక్తి లూథర్ సంఘం స్థాపించాడు. మొత్తానికి కొన్ని తప్పుల నుంచి బయటపడ్డారు. ఆ తర్వాత సవరణ జరుగుతూ జరుగుతూ మళ్ళీ ఒరిజినల్ సంఘం క్రీస్తు సంఘం బయటకు వచ్చింది. ఇది ఒక సబ్జెక్టు వేరు. అయితే నేడు ఆ రోమన్ క్యాథలిక్ పోపు ఎలాగైతే బైబిల్ చదవకూడదని ఆంక్ష పెట్టి చదవకుండా చేశాడో, నిషేధించాడో, నేడు ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడంటే సామాన్య ప్రజలు, సామాన్య క్రైస్తవులు, నేడున్నటువంటి పరిశుద్ధాత్మ వరం లేని బోధకులు ఎవరైనా కానీ పాత నిబంధన చదవకూడదు, బోధింపకూడదు అని ఆంక్ష పెడుతున్నారు. బైబిల్ చదవకూడదని, దేవుని గ్రంథాన్ని చదవకూడదని ఆంక్ష పెట్టడానికి మీకున్న అధికారం ఏమిటి? ఏమిటి మీ అధికారం? నేను వాళ్ళరా బైబిల్లో అనేక సంగతులు నేను చెప్పడానికి, కానీ ఈరోజు ఒక్క రెఫరెన్స్ బట్టి మీతో మాట్లాడతాను. ఏంటన్నట్లయితే, అపోస్తుల కార్యములు 8వ అధ్యాయములో ఒక నపుంసకుడు ఐథియోపియా దేశం నుంచి యెరూషలేము వచ్చి ఆరాధనకు వచ్చి తిరిగి వెళుతున్న సమయంలో రథములో కూర్చొని యెషయా గ్రంథం చదువుతుంటాడు. ఆయన క్రైస్తవుడు కాడు, ఐథియోపియుడు, అంత తోడు నపుంసకుడు. నపుంసకుడు మీకు అర్థమవుతుంది, ఈ పురుషుడు కాక స్త్రీ కాక మంచి రకం వ్యక్తి. అటువంటి వాడు ఏం చేస్తున్నాడంటే యెషయా గ్రంథం చదువుతున్నాడండి. అప్పుడు ఆత్మ పిలుపుతో నువ్వు వెళ్ళి తొందరగా కలుసుకున్నప్పుడు ఫిలిప్పు వెళ్ళాడు. సువార్థికుడు వెళ్ళి నీవు చదువునది గ్రహిస్తున్నావా అన్నాడు. అంతేగాని నీవెవడు చదవడానికి అనలేదండి. మీరు బాగా గమనించాలి. సామాన్య క్రైస్తవుడే చదవకూడదంటే నీ క్రైస్తవుడు కూడా కాడు, అంతతోడు సాధారణ మనలాంటి వ్యక్తి కాదు, నపుంసకుడు. అటువంటి వ్యక్తి యెషయా గ్రంథం చదువుతుంటే నువ్వు చదువునది గ్రహిస్తున్నావా అన్నాడు. మరి ఈయన గారు ఈ అబద్ధ బోధ ప్రవేశపెట్టిన వాడైతే ఏమంటాడంటే, నీవెవడవై చదవడానికి? యెషయా గ్రంథం సామాన్య క్రైస్తవులే చదవకూడదు, బోధకులే చదవకూడదు, నువ్వెవడవు చదవడానికని వార్నింగ్ ఇచ్చడం ఈ వ్యక్తి అయితే. కానీ ఫిలిప్పు అలాగనలేదు. నీవు చదువునది గ్రహిస్తున్నావా అని అడిగాడు. ఎవడైనా త్రోవ చూపుకుంటే ఎలా గ్రహింపగలడు అన్నాడు. ఆయన రథం ఎక్కి కూర్చుని రిక్వెస్ట్ చేశాడు. రథం ఎక్కి కూర్చున్నాడు. ఆ గ్రంథములో ఉన్నటువంటి విషయాలు పట్టించి యేసును గూర్చిన సువార్త ప్రకటించాడు. ఒకసారి చూద్దామండి ఆ భాగం ఎక్కడుందో. అపోస్తుల కార్యం 8వ అధ్యాయము 32 చదువుతున్నానండి. అతడు లేఖనమందు చదువుతున్న భాగం ఏదనగా, ఆయన గొర్రె వలె వధకు తేబడెను, బొచ్చు కత్తిరించు వారి ఎదుట గొర్రె పిల్ల ఎలాగో మౌనముగా ఉండెనో అలాగే నోరు తెరవకుండెను. ఆయన దీనత్వం బట్టి ఆయనకు న్యాయ విమర్శ దొరకకపోయెను. ఆయన సంతానము ఎవరు వివరింతురు? ఆయన జీవము భూమి మీద నుండి తీసివేయబడినది. అప్పుడు నపుంసకుడు 34 వచనములో, ప్రవక్త ఎవరిని గూర్చి ఇలా చెప్పుచున్నాడు? తన్ను గూర్చియా వేరొకని గూర్చియా? దయచేసి నాకు తెలుపమని ఫిలిప్పుని అడిగెను. అందుకు ఫిలిప్పు నోరు తెరిచి ఆ లేఖనం అనుసరించి అతనికి యేసుని గుర్చిన సువార్త ప్రకటించెను. ఎక్కడి నుంచి అంటే యెషయా గ్రంథం నుంచి యేసుని గురించి సువార్త ప్రకటిస్తే ఆయన అర్థం చేసుకున్నాడు, పాత నిబంధన గ్రంథం నుంచి క్రీస్తు సువార్త ప్రకటించవచ్చును అని అర్థం చేసుకున్నాడు. అర్థం చేసుకుని నీళ్లు ఉన్న ఒక చోటుకి వచ్చినప్పుడు రథము నిలుపుమని ఆజ్ఞాపించి బాప్తిసం ఇవ్వాలని రిక్వెస్ట్ చేస్తే ఫిలిప్పు నపుంసకుడిద్దరు నీళ్ళలో దిగిరి, ఆయన బాప్తిసం పొందాడు, సంతోషంతో వెళ్ళాడు. పాత నిబంధన చదవకూడదా, బోధించకూడదా? ఎవడయ్యా నీకు చెప్పాడు? అలాగ ఆంక్షపడి నువ్వెవడవు? నీకున్న అధికారం ఏమిటి? దేనికి ఒక్కదానికి రెఫరెన్స్ ఉండదు, కానీ అమాయక ప్రజల్ని మభ్యపెట్టేసి వారి నరకానికి తీసుకుపోతున్నాడు. ఈ అబద్ధ బోధ బోధించి కొత్తగా మళ్ళీ వారికి బాప్తిసం ఇస్తున్నాడంట. ముందు ఒరిజినల్లో బాప్తిసం పొందిన వాళ్ళని డూప్లికేట్ దాంట్లో, అబద్ధం దాంట్లో బాప్తిసం ఇస్తున్నాడు. అయ్యా అబద్ధ బోధకుడా, దేవుని యొక్క కఠినమైన తీర్పు, కఠినమైన శిక్షకు గురి కాబోతున్నావు. నువ్వు మార్పు చెందావా సరే, లేనట్లయితే శిక్ష తప్పదు, దేవుడు శిక్ష విధిస్తాడు. నీవెంతమందినైతే తప్పుదారిలో తీసుకొచ్చావో వారందరి దగ్గరికి వెళ్ళి లెంపలేసుకుని తప్పు చేశారని సత్యములకు మరల మరల్చి నువ్వు మారుమనసు పొందు. నువ్వెంతమందినైతే అబద్ధమైన గోతులకు దించావో వారందరిని సరిచేసే బాధ్యత నీకుంది. దయచేసి ప్రియులారా, ఇటువంటి అబద్ధ బోధకుల మాటలు వినకండి. దయచేసి నా ప్రియమైన సహోదరులారా, ఇలాంటి అబద్ధ బోధకులను మీ ఇంట చేర్చుకొనవద్దు. వారి మాట వినకండి, వారికి ఏమాత్రం కేర్ చేయకండి. ఓకేనా? అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.